మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వరల్డ్ హంగర్ ఫ్రీ డే పాటిస్తున్నారు. ఇందులో భాగంగా గుంటూరులో పేదల ఆకలి తీర్చేందుకు ఉచిత భోజన పథకానికి శ్రీకారం చుట్టారు. అరండలపేట సిఐ ఆరోగ్యరాజు ముఖ్య అతిథిగా హాజరై ఈ పథకానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త Peddi Ramanarao, Malabar showroom store head Nadeer, marketing manager Gopi Kiran, sales మేనేజర్లు వినయ్ కుమార్, బాలకృష్ణ, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
స్టాఫ్ వారికి సంస్థ మలబార్ గ్రూప్ మలబార్ చారిటబుల్ అనేది మొదలు పెడతాం. ఈ ప్రయత్నం ద్వారా 2.5 కోట్ల మందికి ఆహారం.
సుబ్బు ఓకేనా? సుబ్బు సుబ్బు బాగిరా.
గుంటూరు టౌన్లోని మలబార్ డైమండ్స్ అండ్ జ్యువెలరీ షాప్ వాళ్ళు హంగర్ ఫ్రీ డే అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎవరైతే ఆహారంతో ఇబ్బంది పడుతున్నారో పేదలకి ఆహారం సప్లై చేయాలని చెప్పేసి వరల్డ్ వైడ్గా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇలాంటి సోషల్ రెస్పాన్సిబిలిటీతో సేవ చేయడం అనేది చాలా అభినందనీయం. అదేవిధంగా వీళ్ళు ఒక ఆహార పంపిణీ కాకుండా పిల్లలకి చదువులు, ఎన్విరాన్మెంట్ మీద ఎవరికైతే ఏ అవసరం ఉందో, వృద్ధులకు మెడికల్ సపోర్టు, ఇట్లాంటివన్నీ సిఎస్ఆర్ ఫండ్ కింద చేయటము, అదేవిధంగా బాధ్యతాయుతంగా చేయటం చాలా అభినందనీయం. వీళ్ళని మోడల్గా తీసుకొని మిగతా వాళ్ళు కూడా అందరూ సమాజంలో బాధ్యతగా పేదవారికి హెల్ప్ చేయాలని పే బ్యాక్ టు సొసైటీ అనే కాన్సెప్ట్ ద్వారా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా మలబార్ గ్రూప్ వాళ్ళని అభినందిస్తున్నాను.
ఈరోజు Malabar Gold and Diamonds Malabar Charitable Trust ద్వారా ఈరోజు గుంటూరులో హంగర్ ఫ్రీ వరల్డ్ ప్రాజెక్ట్ కింద ప్రతిరోజు 350 మందికి ఎక్కడైతే రోడ్ సైడ్స్ ఆహారం లేకుండా ఇబ్బంది పడుతున్నారో వారికి ఆహారం అందించాలనే ఉద్దేశంతో మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ 350 మెంబర్స్కి ఇవ్వడం జరుగుతుంది. Malabar Gold and Diamonds Guntur branch అనే కాకుండా వరల్డ్ వైడ్గా ఓన్లీ ఇండియన్ అని కాకుండా జాంబియా, ఆఫ్రికా కంట్రీస్లో కూడా ప్రతిరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇయర్ ఇప్పటి వరకు ఏంటంటే లాస్ట్ 3 ఇయర్స్లో మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా హంగర్ ఫ్రీ వరల్డ్కి 310 క్రోర్స్ అనేది ఖర్చు పెట్టడం జరిగింది. ఈ ఇయర్ వచ్చేసి 150 క్రోర్స్ అనేది ఖర్చు పెట్టడం జరుగుతుంది. సో వచ్చే ఆదాయంలో 5% చారిటీ అనేది ఓన్లీ సిఎస్ఆర్లో చేయడం జరుగుతుంది. యాక్చువల్లీ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సిఎస్ఆర్లో 2% అంటే చట్టబద్ధత 2% అయినా కానీ 5% అనేది చేస్తూ ఉంది. ఈ మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ యొక్క కార్యక్రమం చేయడానికి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ యొక్క కస్టమర్ యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. మలబార్ కస్టమర్స్ ద్వారానే వచ్చిన ఆదాయంలో వచ్చిన ప్రాఫిట్కి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. కేవలం ఆహారం సంరక్షణే కాకుండా విద్య, వైద్యం, ఆరోగ్యం కూడా చూడటం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి మలబార్ చారిటబుల్ ట్రస్ట్ అనేది ముందుంటుందనేది సవినయంగా మీడియా ద్వారా తెలుసుకుంటూ అందరికీ చెప్తా ఉన్నాము. Thank you, thank you so much. ఇప్పటి వరకు ప్రతిరోజు 60,000 మీల్స్ అనేది పర్ డే జరిగింది. ఈ రోజు నుంచి 70,000.
ఈరోజు హంగ్రీ డే అంటే హంగర్ డే అంటే ఆకలి బాధపడితే వాళ్ళకి తీర్చడం. ఈ మలబార్ గోల్డ్ ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇందాక ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు చేస్తే ఇంకా మరి ప్రభుత్వాలు కూడా ఇబ్బంది పడకుండా ఉంటాయి. పోతే ఇలాంటి కార్యక్రమాలు పేదలకి ఏ కార్యక్రమం చేయడానికి కూడా మలబార్ గోల్డ్ వాళ్ళు ముందు ఉంటున్నారంటే చాలా సంతోషమైన విషయం. ప్రపంచంలోనే 400 షాపులు ఉన్నాయి. ఈ ప్రపంచంలో ఏ స్టేట్లో పడ్డా, ఏ దేశంలో పడ్డా కూడా ఇలాంటి కార్యక్రమం చేస్తూనే ఉన్నారు. అందరూ ఇలాంటి కార్యక్రమం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.